ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల డిమాండ్లు, ముదిరాజుల డిమాండ్లు, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ పిలుపు మేరకు ముదిరాజులను బీసీ డి నుంచి bca లో కి మార్చాలన్న వినతి పత్రం ద్వారా ఎంఆర్ఓ నుంచి ముఖ్యమంత్రి గారికి పంపించాలన్న ఆలోచనని ఈరోజు వెల్దండ మండలంలో నిర్వహించడం జరిగింది. ఎన్నో గత సంవత్సరాల ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ముదిరాజ్ బతుకుల్లో ఎలాంటి మార్పు లేదన్నది ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. గత ప్రభు పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఇచ్చిన మాట ప్రకారం ముదిరాజులని బీసీ డి నుంచి bca లో కి మార్చాల్సిందిగా విజ్ఞప్తి చేసి ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముదిరాజులు అనేక అస్తవ్యవస్థలుగా పండ్లు అమ్ముకుంటూ, చేపలు అమ్ముకుంటూ ఇలానే కుల కుల వ్యవస్థల మీద జీవనం సాగిస్తూ మా బిడ్డలని చదువు చదివించాలన్నప్పటికీ ఆర్థిక స్తోమత లేకపోవడం వల్లనే మా బిడ్డలు చదువుకు వెంకబడుతున్నారు. కాబట్టి ముదిరాజ్ డి నుంచి బీసీ ఏలోకి మార్స్తేనే మా బిడ్డలకు చదువు అందుతుందన్న ఉద్దేశంతోనే ఈ రోజు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అదే అంతే అదే కాకుండా మా ముదిరాజ్ బిడ్డ ఏకైక ఎమ్మెల్యే గెలిచినప్పటికీ మా ముదిరాజులకు మంత్రివర్గంలో స్థానమే కల్పించలేకపోయింది. స్థానం కూడా మంత్రివర్గంలో కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అధ్యక్షుని ఎన్నిక చేసినప్పటికీ ముదిరాజ్ కార్పొరేషన్ నిధులు మంజూరు చేయలేదు. ముదిరాజ్ కార్పొరేషన్కి నిధులు కూడా మంజూరు చేస్తారని ముదిరాజ్ కులస్తుల తరపున ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఈ ముదిరాజులకు సంబంధించిన కార్పొరేషన్లే ముదిరాజులకు అధ్యక్షునిగా నిర్వహించి చేసిరు కావని ఇలా ముప్పై ఐదు కార్పొరేషన్లో ఎలాంటి ముదిరాజ్ బిడ్డకు స్థానం కల్పించలేదు. కేవలం మాకొచ్చే కార్పొరేషన్లో మా మమ్మల్ని కమిటీ చైర్మన్ గా పెట్టిరు తప్పితే ఇతర కమిటీలకు ఇతర కార్పొరేషన్ చైర్మన్గా మమ్మల్ని నియమించలేదని ముదిరాజ్ కులస్తుల తరపున ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటూ ముదిరాజులని ఆర్థికంగా రాజకీయంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీదే అని విన్నపూర్వకంగా తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాం. జై ముదిరాజ్. జై ముదిరాజ్.